అందరికీ నమస్కారం. ప్రభుత్వాలు మారుతాయి, పాలకులు మారుతారు, పరిస్థితులు మాత్రం అలాగే ఉంటాయి. నేను చెప్పేది హిందువుల విషయంలో. కాంగ్రెస్ ఉన్నా, బీజేపీ ఉన్నా, టీడీపీ ఉన్నా, వైసీపీ ఉన్నా తేడా లేదు. తెలంగాణలో ఇప్పటికీ ఆలయాలపైన దాడులు జరుగుతున్నాయి, విగ్రహాల ధ్వంసం కొనసాగుతూనే ఉంది. విచారణ చేయండిరా అంటే మతి స్థిమితం లేని వాళ్ళు చేసిన దానికి విచారణ ఏమిటయ్యా అని ఒక నివేదిక విడుదల చేస్తారు, ఒక ప్రకటన చేస్తారు. మరి ఇక ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా బెటర్మెంట్స్ ఉన్నాయా అంటే అసంతృప్తులే కనిపిస్తూ ఉన్నాయి. ఇటీవల హోంమంత్రి అనిత గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్స్ ఇచ్చారు. ఏంటి అంటే, వినాయక చవితి ఎలా చేసుకోవాలి, ఎక్కడి నుంచి పర్మిషన్స్ తెచ్చుకోవాలి, మేము ఒక బెటర్మెంట్ చేసాము, రకరకాల చోట్లకు వెళ్ళి పర్మిషన్ తీసుకోక్కర్లేదు, సింగిల్ విండో విధానం ఒకటి తెచ్చాము, అలాగే ఎన్ని అడుగుల విగ్రహానికి ఎంత కట్టాలి, డీజే పెడితే ఎంత కట్టాలి, ఆ స్పీకర్ల స్థాయి బట్టి ఎన్ని రోజులు మీరు నిర్వహిస్తారనే దాన్ని బట్టి చలనాలు కట్టాలి అని చాలామందికి ఆగ్రహం వచ్చింది. అరే ప్రభుత్వాలు మారినా ఈ పరిస్థితి ఏందయ్యా, నాకు అర్థం కావట్లేదు. మా పండుగలకు మేమెందుకు కట్టాలి శిస్తు, మాకు రక్షణ ఇవ్వాల్సింది పోయి మేము ఇన్ని రోజులు చేసుకుంటే ఇంత చలానా కట్టాలని ఆ జీవోల్ని అందులో ఉండే రూల్స్ని చదవడం ఏంటి అని విస్తుపోయారు జనం. ఒకవైపు ప్రకృతి విలయతాండవం చేస్తోంది, ఆ తరుణంలో వినాయక చవితి వచ్చింది. ఇదే సందర్భంగా కోట్లాది మంది హిందువులు ఆ వినాయక స్వామిని కోరుకుంటా ఉన్నారు, ఎలాగైనా సరే రాష్ట్రంలో పరిస్థితులు మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావాలని చెప్పేసి. కానీ ఎంతసేపు కూడా హిందువులకు హిందువుల నుంచి పిండుడు కార్యక్రమం మాత్రం ఆగట్లా, చాలా శోచనీయం. మరి ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు వీటిని పరికిస్తున్నారా, పరిశీలిస్తున్నారా లేదా అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను ఈ వీడియోలో. ముందుగా అనిత గారు ఏమంటున్నారు ఒకసారి మీరు చూసే ఉంటారు, కొంచెం లేట్గా రెస్పాండ్ అయ్యాం మనం, అయినా సరే చెప్పాల్సిన బాధ్యత ఉంది, ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్. హైట్ ఒకవేళ కావాలనుకోండి, ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక హండ్రెడ్ రూపీస్. హైట్ బట్టి height above three feet to six feet అనుకోండి, దానికి ఏంటంటే eco friendly three fifty rupees. అలాంటివి మనకి హైట్ అబౌవ్ సిక్స్ ఫీట్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పర్ డే. అలా ఒక ఫీ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ చలనాలు కూడా మన దగ్గరలో ఈ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకుని ఇమీడియట్ గా వాళ్ళ ఎన్ఓసి తీసుకొచ్చుకోవచ్చు. రేపటి నుంచి ఇది లైమ్ లైట్ లోకి వచ్చేస్తుంది. రేపటి నుంచి వాళ్ళ ఆ నెంబర్ కి కనుక.
అది సో రేపటి నుంచి లైమ్ లైట్లోకి వచ్చేస్తుందని కొద్ది రోజుల క్రితం చేసినటువంటి ప్రకటన అన్నమాట. అంటే హిందువులు ఏ పండుగ చేసుకున్నా శిస్తు కట్టాల్సిందే, బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్నామనే ఫీలింగ్ రావట్లే మనకి. మరి ఇప్పుడు క్రిస్టియన్లు కానీ, ముస్లింలు కానీ, లేదా ఇతర మతస్థులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ పండుగలకు కూడా ఇదే విధంగా పర్మిషన్లు, లేకపోతే వారికి కూడా పన్ను విధానాలు ఏమన్నా అప్లై చేస్తున్నారా, చలానాలు లాంటివి? లేదే. వాళ్ళకి ఇంకా చాలా చాలా బెనిఫిట్లు ఇస్తారు, రోడ్లను ఖాళీ చేయిస్తారు, షాపులను మూసివేయిస్తారు.
ఇంకా స్కీములు, ఉచిత పథకాలు వంటివి ఇస్తారు. సరే, ఇస్తే ఇచ్చుకోండి. హిందువుల నుంచి పిండుడు కార్యక్రమం ఏంటి? అడుక్కు వంద రూపాయలు, ఐదు అడుగులకు ఏడు వందల రూపాయలు. ఇది చాలా శోచనీయమైనటువంటి వ్యవహారంగానే పరిగణించాల్సి వచ్చింది. చాలామంది హిందువులు, హిందూ సంఘాల నాయకులు దీన్ని ఖండించారు. దానికి వివరణ ఇస్తూ మళ్ళీ తాజాగా అనిత గారు చెప్పినటువంటి విషయాలు ఒకసారి చూద్దాం.
ఇది జీవో రెండు వేల ఇరవై రెండులో అంటే వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో ఉండేటప్పుడు ఈ జీవో ఇష్యూ చేశారు. అయితే విషయం ఏమైందంటే కరెక్ట్ గా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఆ ట్వంటీ డేస్ బ్యాక్ మాకు అన్ని కలిపి ఒకే పోర్టల్లో అంటే సింగిల్ విండో విధానం తీసుకొచ్చి ఆ సింగిల్ విండో విధానంలోని ఇప్పుడు మన electrical department permission, R and B permission, panchayat municipality permission, police permission, electricity permission, ఈ ఐదు పర్మిషన్స్ డెఫినెట్ గా మనకి వినాయక మండపం పెట్టాలంటే ఉండాలి. ఇంతకు ముందు ఏం చేసేవారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకునేవారు. మేము అలా కాకుండా ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టి ఒక జాయింట్ సింగిల్ విండో విధానం పెట్టి పెట్టాం. అయితే ఆ రోజు ఏం చేశారంటే ఇదే జీవోని నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే నేను యాస్టీస్ గా ఈ జీవోలో ఏదైతే ఉందో మేము దాన్ని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే గౌరవ సీఎం గారి గారికి విజ్ఞప్తులు వచ్చిన గౌరవ సీఎం గారు కూడా దీని విషయం మీద మమ్మల్ని అడిగారు. అడిగిన వెంటనే సార్ ఇలా జరిగింది, ఇలా జీవో ఉంది అంటే ఇమ్మీడియట్ గా ఆపండి, ఎవరు కూడా రూపాయి కూడా కలెక్ట్ చేయొద్దు. ఎస్పెషల్లీ ప్రతి సౌండ్ సిస్టమ్ కి మనకి ఏదైనా మనం సౌండ్ సిస్టమ్ పెట్టామంటే దానికి పర్టికులర్ గా మైక్ కి పర్మిషన్ తీసుకోవడానికి వంద రూపాయలు తీసుకుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, అది కూడా తీసుకోవద్దు వినాయక చవితులకి అని చెప్పి చాలా క్లియర్ గా పది రోజుల క్రితమే ఈ విషయం చెప్పడం జరిగింది. ఎవ్వరూ దగ్గర ఎక్కడ కూడా ఎటువంటి ఫీజెస్ కూడా కలెక్ట్ చేయట్లేదు, ఎటువంటి చలనాలు కూడా కలెక్ట్ చేయట్లేదు. ఏదైతే వినాయక చవితి అదే విధంగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో చాలా ప్రెస్టేజియస్ గా చాలా భక్తి శ్రద్ధలతో చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు కూడా ఇబ్బంది పడకూడదనే పది రోజుల క్రితమే గౌరవ సీఎం గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా కనీసం మైక్ పర్మిషన్ కి కూడా మేము ఎవరం కూడా డబ్బులు తీసుకోవట్లేదు, ఇది క్లియర్. దీనికి నేను ఇరవై రోజుల క్రితం మాట్లాడిన మాటలను తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమీ లేదు అన్నట్టుగా ఈ రోజు కావాలని దాన్ని ట్రోల్ చేసే పరిస్థితి చూస్తా ఉంటే వాళ్ళ తాలూకా తెలివి తక్కువతనం. అదే విధంగా.
సో ఇప్పుడు మళ్ళీ దీన్ని రాజకీయం చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎప్పుడుదో జీవో, ఇప్పుడు దాన్ని చదివి వినిపించాము అని చెప్పినప్పటికీ కూడా స్పృహ, సామాజిక స్పృహ, హిందువుల పట్ల కాస్త దయ ఇలాంటివి లేవు అని అయితే అర్థమవుతోంది కదా. చదువుతున్నప్పుడు ఇదేంటి ఫీజులేంటి, లేకపోతే ఈ రుసుములు వసూలు చేయడం ఏంటి అని అనిపించాలి కదా. గత పాలకుల వ్యవహార శైలి అలా ఉందని చెప్పే చాలామంది హిందువులు ఆక్రోశించారు కదా. మళ్ళీ అలాగే మనం చేస్తున్నట్లు అనిపించాలిగా. అది ఇరవై రోజుల క్రితమైనా పది రోజుల క్రితమైనా సరే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చెప్పిన తర్వాత ఏమన్నా ఈ చలానాలు కట్టించడం అనేవి ఆగాయా అంటే లేనే లేదు. నేను ప్రత్యక్షంగా మా ఊరికి సంబంధించినటువంటి రసీదునే నేను ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ ఆల్ వెయ్యి యాభై రూపాయల వరకు ఒక చిన్న గ్రామం మాది. ఆ గ్రామానికి వెయ్యి యాభై రూపాయల వరకు చలానా కట్టాల్సిన పరిస్థితి. ఇన్ని రకాల పర్మిషన్లు, ఇన్ని రకాల పరిస్థితులు క్రియేట్ చేసుకుని పండుగ చేసుకోవాలా, సౌండ్ పెట్టకూడదా?
అంటే Vinayaka Chavithi కూడా ప్రశాంతంగా చేసుకోవడానికి హిందువులకు లేదు. రాను రాను ఎలా మారిపోతున్నాయి పరిస్థితులు. పైగా ప్రెస్ మీట్లో హోంమంత్రి గారు ఏం చెప్తున్నారు? జనాలకి ఎవరికి ఇబ్బంది కలగకుండా. అసలు హిందువుల పండుగలు అంటే ఏ జనానికి ఇబ్బంది? ఈ పండుగ భారతీయులందరికీ ఆనందాన్ని ఇస్తుంది. ముస్లింలు, క్రిస్టియన్లు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ సందర్భాలు ఉన్నాయి. అందరూ ఆహ్లాదభరితంగా ఆనందంగా దీంట్లో పార్టిసిపేట్ చేసేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కొంతమంది ఎలాగూ పాషండ హృదయులు విద్వేషాన్ని కనబరుస్తూ ఉంటారు, ఆ తర్వాత విషయం. అటువంటి వారి నుంచి వినాయక చవితి నిర్వహించేటటువంటి హిందువులకు రక్షణ కల్పించాల్సింది పోయి, మేం పండుగలు చేసుకుంటే మా నుంచి రక్షణ జనాలకు కావాలన్నట్లుగా ఈ ఈ పర్మిషన్లు మళ్ళీ దానికి చలానాలు అనేది జరిగింది. ఒక్క దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అనేది అబద్ధం. ఈ వీడియో సాక్ష్యంగా నేను చెప్తూ ఉన్నా. వెయ్యి యాభై రూపాయలు మా ఊరు వాళ్ళే కట్టారు. మీరు కూడా కామెంట్స్ చేయండి. అసలు మీరు ఎక్కడ చలానా కట్టకుండానే వినాయక చవితి చేస్తున్నారా లేదా తెలుస్తుంది మాకు కూడా. ఏంటి పరిస్థితి, ఎందుకు ఇలాగా సాగుతూ ఉంది? ఎన్నాళ్ళు ఇంకా ఈ హిందువుల మీద అణచివేత సాగుతుంది? వచ్చారు టీటీడీని ఏదైనా ప్రక్షాళన చేస్తారా అంటే ఆ శ్రీవాణి ట్రస్ట్ అలాగే నడుస్తూ ఉంది. ఆ పదివేల ఐదు వందల రూపాయలు వసూలు చేస్తూనే ఉన్నారు. ఏం మార్పులు వచ్చాయి? శ్రీశైలంలో ఏదో ఈ మధ్య కొంత హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారి పోరాటం వల్ల ఒక చిన్నపాటి విచారణ జరుగుతోంది అక్కడ ఈవో మీద, ఈవో చేసినటువంటి కొన్ని చర్యల మీద. కానీ జరగాల్సింది చాలా ఉంది. ఎన్నో ఆలయాలు ఇంకా ఇంకా దీనావస్థలో ఉన్నాయి. వాటి మీద సరైనటువంటి దృష్టి లేదు, సంరక్షణ చర్యలు లేవు. కానీ పండుగలు చేసుకుందాం ప్రశాంతంగా అంటే ఇన్ని రకాల పర్మిషన్లు తీసుకోవాలా? చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎలా తీసుకుంటారు? వాళ్ళకి అవగాహనే ఉండదు. ఒకవేళ అలా పర్మిషన్స్ తీసుకోకపోతే వచ్చి కూల్ చేస్తారా? అలాగే ఉంది పరిస్థితి. సో ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. బాధ కలిగిస్తూ ఉంది. దయచేసి ప్రస్తుత ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించండి. హిందువుల యొక్క పండుగలను ప్రశాంతంగా నిర్వహించుకునేటటువంటి పరిస్థితుల్ని కల్పించండి. హిందువుల నుంచి పిండుడు కార్యక్రమాలకి ఫుల్ స్టాప్ పెట్టండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.